శ్రావణమాసం వస్తుంది కదా, అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం అంటే ఎంతో ప్రీతికరం అంట. అయితే ఇవాళ మీ అందరితోటి palakova ఎలా తయారు చేయాలో చూపిస్తాను. 3 లీటర్ల పాలను తీసుకునేసి మంచిగా కలుపుకుంటూ సైడ్స్కు మీగడ ఏమీ కట్టకుండా కలుపుకుంటూ ఉన్నట్లయితే మనకు పాలు చిక్కబడిపోతాయి. చిక్కబడిన పాలలో 3 లీటర్లకు అర కేజీ వరకు చక్కెరను యాడ్ చేసుకునేసి చక్కెర బాగా కరిగి దగ్గరికి పడిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకుంటే palakova రెడీ. నచ్చితే డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకునేసి ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ మొత్తం కావటానికి ఒక గంట సమయం అయితే పడుతుంది. మాకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినా కానీ, స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా పాలున్నా కానీ మేము ఎక్కువగా తినే ఐటమ్ ఏదైనా ఉంది అంటే palakova. పాడికిద్దరు ఇంట్లో ఉంటే పనికి, పాలకు, పెరుగు, నెయ్యికి ఇలాంటి స్వీట్స్కు కొరవ ఉండదు కదా. మా చిన్నప్పుడు మేము ఎక్కువగా తినే స్వీట్స్లలో palakova ఒకటి. ప్రెసెంట్ ఇప్పుడు మంచి పాలు కొనుక్కుందాము అన్నా కానీ మంచి పాలు దొరుకుతలేవు. ఏ సమయంలో ఎప్పుడు ఏది దొరికితే దాన్ని కడుపుకు నిండా ఎంజాయ్ చేయాలి. తర్వాత కావాలి అన్నా దొరకవు. వీడియో నచ్చితే లైక్ చేయండి.